అంకుల్స్ కూడా పెద్ద సార్ వాళ్ళు కూడా వచ్చేస్తారు, ఇక్కడికి వచ్చేస్తారు.
వస్తారు మీ దగ్గరికి.
పశువుల్లాగా ప్రవర్తిస్తారన్న ఇక్కడికి వచ్చి. ఒళ్ళంతా చాలా నొప్పిగా ఉంటుందన్న. అలాంటి వాళ్ళతో వదిలేసి నన్ను ఒక్కొక్క అమ్మాయి అంత మందితో ఉండాలంటే చెప్పుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉందన్న.
అమ్మాయి రా రా వెళ్దాం రా, నీకు అనవసరం, నువ్వులే నువ్వులే నీకు
అంటే
అన్నా
అనవసరం. ఆగే, నువ్వెవడయ్యా అసలు?
ఏమి
కొడకా, నువ్వెవడు నువ్వెవడు అసలు నాకు అడ్డం రావటానికి?
అడ్డ రావడం అంటే అమౌంట్ తీసుకున్నావు కదా, నీ వల్ల ఏం చేసుకో, నీ వల్ల ఏం చేసుకో, రాదు అమ్మాయి.
ఎక్కువ ఎక్కువ చేస్తున్నావు, ఎక్కువ చేస్తున్నావు. పక్కకి తప్పుకో, పక్కకి తప్పుకో, నువ్వు అసలు పక్కకి తప్పుకో, రావే నువ్వు రా
కూర్చోమ్మా,
అన్నా
రా, నువ్వు పక్కకి రా, నీకు అవసరం లేదు, నువ్వు పక్కకి వెళ్ళు, నీకు అవసరం లేదు అంటున్నా.
వదలు వదలమ్మా, రా. ఆ అమ్మాయి రాదని చెప్పా, ఆ అమ్మాయి రాదని చెప్పా. నీ వల్ల ఏం చేసుకో, నీ వల్ల ఏం చేసుకుని రాదు, రాదు, ఉండు, కుదరవు.
ఎందుకు రాదు? ఎందుకు రాదు? వస్తుంది అమ్మాయి. అసలు నీ సంబంధం లేదు, నీ సంబంధం లేదు, నువ్వు పోవయ్యా, నీ
నా సంబంధం ఉంది దీంట్లో. ఏ
ఆంటీ ఒక నిమిషం ఆగు, ఇటు నిలబడు ఫస్ట్, ఇటు
సంబంధం లేదు, నువ్వు పో, వెళ్ళు ఇక్కడ నుంచి రాని, నేను వెళ్తా.
చేయలే
అమ్మాయిని ఇటు రాని, అమ్మాయిని ఇటు
నిలబడు
చేయలేసుకునే దాకా పెట్టుకోవద్దు.
ఫస్ట్, ఇటు నిలబడు, ఆగు
రాని, నువ్వు ఇటురా, డబ్బులు గిబ్బులు ఇయ్యను, ఆగు.
మళ్ళీ
ఫస్ట్ ఆగు.
ఆ కాడికి ఎన్ని రోజులైంది నువ్వు వచ్చి ఈ చిక్కులు ఎందుకు పట్టావు? నేను జస్ట్ కనుక్కుంటున్నాను, నువ్వు తప్పు అయితే అనుకోకుండా ఇది మాట్లాడు.
మూడు నెలలు అవుతుంది సార్.
ఎక్కడ మీది అడ్రస్?
మాది మహబూబ్ నగర్ జిల్లా సార్.
అసలు ఫస్ట్లో వచ్చినప్పుడు ఏం పని చేయించింది ఇదేనా?
నేను ఫస్ట్ వచ్చినప్పటి నుంచి ఆమె ఇంకా ఎట్లా సినిమా షూట్లో కని తీసుకెళ్తుంది.
అంటే నేనేమంటున్నానంటే ఇది నీకు ఇష్టం ఉండి చేస్తున్నావా లేదా అదొక్కటే నాకు చెప్పు.
ఎట్లా ఉంటుందన్న ఒక అమ్మాయికి, పల్లెటూరులో పుట్టి పెరిగిన అమ్మాయికి ఎట్లా ఇష్టం ఉంటుంది.
మరి ఎందుకు చేస్తున్నావు ఇవన్నీ?
నాకు ఎవరు లేరు. నన్ను వేరే అతన్ని తీసుకొచ్చి తండ్రిలాగా చూసుకోవాల్సిన నా బాబాయ్ తీసుకొచ్చి నన్ను ఇట్లా బలిపశువుని చేసిండు.
ఏడవద్దు ఏడవద్దు. అంటే నీకు పూర్తిగా ఇష్టం లేదు ఇదైతే.
లేదన్న, నాకు ఇలాంటివి ఇష్టం లేదు. కానీ చెప్పొద్దన్న.
నేను చెప్పనులే, నువ్వు బాధపడద్దు.
నాలాంటి అమాయకులన్నీ అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళని తన తన దగ్గరికి చేర్చుకోవడానికి అవతల వాళ్ళకు పదివేలు ఐదు వేలు ఇట్లా తాగుబోతులు ఉంటారు కదా, వాళ్ళకి ఆ డబ్బు కోరిక చూ ఆశ చూపిస్తుంది. చూపించి మాలాంటి వాళ్ళని వాళ్ళు తెలియక తీసుకొచ్చి వాళ్ళ డబ్బు ఆశకు వాళ్ళు తీసుకొచ్చి ఈమె దగ్గర మమ్మల్ని బలిపశం చేస్తారు. ఈమెనేమో వేరే వాళ్ళ దగ్గర. ఇప్పుడు మీకు కూడా ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నన్ను కాకపోయినా నాలాంటి వాళ్ళని ఇంకా అమాయకులను ఎవరినన్నా కాపాడతారేమన్నా
ఏ ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాను నేను. నేను దాని గురించి నేను అడిగా.
చూడండి అన్న. ఇది ఒళ్ళంతా ఒక్కొక్క దగ్గర తీసుకెళ్తే మొత్తం పై ఒళ్ళంతా కాల్చి చాలా ఇబ్బందిగా ఉంది. గొరికి సిగరెట్లతోటి కాల్చి చాలా ఇబ్బంది.
పర్లేదు, కూర్చోమ్మా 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 కూర్చో.
ఈమెకి ఇవన్నీ ఏం పట్టవు,
నువ్వు ఎప్పుడు అడగలేదా ఏమని నాకు ఇలాంటివి నచ్చదు, నేను వేరే జాబ్ ఏదైనా చేసుకుంటా?
చంపేస్తుందన్న, చంపేస్తుంది.
ఆ? ఆ.
కొద్దిగా ఎదిరిస్తే మాత్రము వాళ్ళని కొట్టేస్తుంది.
ఆ.
లేదంటే ఇంకా వాళ్ళ టైం అయిపోయినట్లే ఆ రోజుతోటి.
ఆ.
అందుకే ఏమనలేకపోతున్నాను. వాళ్ళు ఆమె నాకు ఇంకా బయటికి వెళ్తే ఎక్కడ ఏది ఏ పని చేసుకోవడానికి ఉండదు.
ఆ.
ఒకవేళ వెళ్ళినా ఈమె మాత్రం బతకనివ్వదు.
ఆ.
ఒక్కొక్క దగ్గరికి తీసుకెళ్తుందన్న.
ఆ.
అక్కడనేమో ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు ఉంటారు. అక్కడ నన్ను వదిలేస్తుంది.
ఆ. అంటే మార్నింగా నైట్ అక్క?
టైం అనేది ఉండదు.
టైం ఉండదు.
నైట్ నైటే ఎక్కువ తీసుకెళ్తుంది.
ఆ.
అక్కడ వదిలేస్తుంది. వాళ్ళేమో ఫుల్గా తాగుంటారు.
ఆ.
వాళ్ళు ఏం ఒక్కరొకరు ఒక్కొక్క విధానంగా ప్రవర్తిస్తుంటే ఒళ్ళంతా మంటలు పోర్లు వస్తుంటే చాలా ఇబ్బందిగా ఉందన్న.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువారె.
ఎక్కువ ఏదన్నా మాట్లాడితే మాత్రం కొట్టేస్తుంది. నువ్వు ఉన్నది దేనికి, ఇంత పూర్తి చేయకపోతే ఇంకా నువ్వు ఆడదానవేనా, నీతో పాటు ఎంతమంది అమ్మాయిలు లేరు, వాళ్ళందరూ వచ్చి ఇట్లా చెప్పుకుంటుండ్రు అని చిత్రహింసలు పెడుతుందన్న.
ఉమ్. ఉమ్. ఆ. అంటే నైట్ ఉన్నా కానీ మార్నింగ్ ఇంకొక కస్టమర్ వస్తే మళ్ళీ పోవాలా?
ఎప్పుడు కస్టమర్స్ వచ్చిందంటే అప్పుడు మాకు నైట్ అంతా నిద్ర ఉండదు.
అంటే
తరములు ఎన్నైనా నీ కథ ఇంతేనా?
అక్కడికి వెళ్ళాక చిత్రహింసలు పెడతారు ఒకరొకరు.
ఫీల్ అవ్వద్దు, ఫీల్ అవ్వద్దు, ఫీల్ అవ్వద్దు. అంటే నేను ఆ కాడి నుంచి నేను రక్షిస్తా. నువ్వు తనిగి వెళ్ళాడన్నా జాబ్ చేసుకొని బతకగలుగుతావా, లేదా ఇంటికి పంపించమంటావా?
బతకగలుగుతాను నేను, బతకగలుగుతా.
ఇంటికాడ ఎవరు లేరు.
కానీ ఇంటికాడ అయితే ఎవరు లేరు. నాకు నాకంటూ ఏ తోడు లేదు. నా బాబాయిలు అని అనుకున్నాను కానీ బాబాయిలు నన్ను మోసం చేసిండు.
నీకు
మా బాబాయ్ డబ్బుకు ఆశపడి ఇక్కడ తెచ్చి నన్ను వదిలేసిండు.
ఓకే.
నేను ఎవరిని నమ్మదలుచుకోలేదన్న.
అంటే నీకు అమ్మ నాన్న లేరు.
ఎవరు లేరన్న. నాకు చిన్న ఉన్నప్పుడే వాళ్ళు చనిపోయిండ్రు.
అంటే ఇంటికి వెళ్ళాలని అనుకున్నావమ్మా ఎప్పుడైనా, ఇలాంటి కష్టాలు పడేదానికన్నా వెళ్తే మేలు అనేసి?
వెళ్ళాలని చాలాసార్లు అనుకున్నాను అన్న. కానీ నాకు ఇక్కడ ఎవరు తెలియదు. నాకు ఇంటికాడికంటే ఇంటికాడ నాకు వెళ్ళలేను నేను. నాకు ఎవరు లేరు ఇంటికాడ.
ఓకే,
వెళ్ళిన ఇక్కడ మాత్రం నాకు ఎవరు తెలియదు అన్న. మీరే ఏదన్నా జాబ్ ఉంటే చూపించండి. నాకు శాలరీ కూడా అవసరం లేదు. మూడు పూటలు తింటుంటే చాలన్న, ప్లీజ్ అన్న.
చేస్తాను చేస్తాను, బా బాధపడకు, వద్దులేమ్మా, నువ్వు గమ్మునుండు. నేను అన్నయ్య అనుకో, ఆమె వచ్చిన తర్వాత నువ్వు మామూలుగానే మాట్లాడు, డౌట్ వచ్చినట్టు చెయ్యి.
నాలాంటి అమాయకులను తెలియని వాళ్ళని తీసుకొచ్చి అందరు ఇట్లే ఇదే దందలనే చేస్తుండ్రు. వాళ్ళ మాట వినకపోయేసరికి కొట్టేస్తారు, ఇంకేదన్నా చేస్తారు. లేదంటే ఇట్లా ఇద్దరు ముగ్గురు ఉన్న అబ్బాయిల దగ్గర వదిలేస్తుండ్రు. ఈ ఈమె ఒక్కతే లేదు, ఈమె వెనుక ఇంకో వేరే వాళ్ళు వేరే వాళ్ళు చాలా ఉండరు. అంకుల్స్ కూడా పెద్ద సార్ వాళ్ళు కూడా వచ్చేస్తారు, ఇక్కడికి వచ్చేస్తారు.
వస్తారు మీ దగ్గరికి.
పశువుల్లాగా ప్రవర్తిస్తారన్న ఇక్కడికి వచ్చి, పశువుల్లాగా ప్రవర్తిస్తారన్న ఇక్కడికి వచ్చి.
ఏదో రకంగా బతకాలన్నా ఎవడో ఒకడు అందరూ ప్రతి ఒక్క మగవాళ్ళు చెయ్యేసినా కానీ మాట్లాడతారన్న. ఇవన్నీ నేను ఎదుర్కొని బయటికి వెళ్ళి బతకాలంటే నా వల్ల కాదు. ఈమెతోటి ఉండాలంటే అసలు నాకు చెప్పుకోవడానికి నా వల్ల కావట్లేదు. నేను బతకలేని బతుకు, చచ్చిపోవాలనిపిస్తుంది అన్న నాకు.
ఆడదిగా నువ్వు పొరబడి పుట్టావు.
ఏ దేవుడు నాకు ఏ రకంగా వచ్చి సహాయపడుతుంటాడో అన్ని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటా. కానీ అలాంటి వాళ్ళు మాత్రం ఇంతవరకు ఎప్పుడు నా లైఫ్లో రాలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరు చూసినా వాడుకొని వదిలేయడానికి వస్తుంటారు. దానికి తోడు మళ్ళీ సిగరెట్లతో కాల్చడం, ఎక్కడ పడితే అక్కడ కొరకడం, ఒళ్ళంతా చాలా నొప్పిగా ఉంటుందన్న. ఇది ఇట్లా జరిగింది మేడం అని తనతో చెప్తే నన్ను కొట్టేస్తుంది. ఇక్కడ అమ్మాయిలు మొత్తం ఇంతే, అమ్మాయిలు మొత్తం ఇలాగే బాధపడుతుంటారు. ఎవరికి చెప్పుకోలేక నేను నేనన్నా నాకు బాబాయ్ అంటూ చిన్నమ్మ నాకు పాలోళ్ళు ఇట్లా మా వాళ్ళు ఉండరని ఒక ధైర్యంగా ఉంటుంటా. కానీ నాలాగా అమ్మాయిలు కూడా ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఉండరు. వాళ్ళని కూడా ఇంతే, ఇంకా డ్రింకింగ్ తాపడము, సిగరెట్లతోటి కాల్చడము, వాళ్ళు తాగమని ఫోర్స్ చేసేసరికి మొహం మీదేసి అదే డ్రింక్ తీసుకొని మొహం మీద కొట్టేస్తారు. మేము వెళ్ళిన దగ్గర అందరూ అంతేనా, వ్యభిచారాలకు దించేసిండ్రన్న వీళ్ళు. ఈ వ్యభిచారాలకు దించేసి వాళ్ళ లైఫ్ నాశనం చేస్తుండ్రు వీళ్ళు. ఇక్కడ ఏదో షూటింగ్లు అంటారు, జాబ్ అంటారు, ఎన్నో వాళ్ళు వాళ్ళకేం అనిపిస్తే వాళ్ళు చెప్పేస్తారు.
ఓకే.
అమ్మాయిలను ఇక్కడ నుంచి బయటికి తీసుకెళ్ళి అక్కడ ఇద్దరు ఉంటారు, ముగ్గురు ఉంటారు, అలాంటి వాళ్ళతో వదిలేసి నన్ను. ఒక్కొక్క అమ్మాయి అంత మందితో ఉండాలంటే చెప్పుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉందన్న. మొన్న కూడా ఒక ఐదారు రోజుల కింద ఒక అతను వచ్చాడు. అతని దగ్గర యాభై వేల వరకు తీసుకుంది.
ఓకే. అమౌంట్ ఇచ్చి పంపించేసి.
నాకు తెలిసినంత వరకు యాభై వేల వరకు తీసుకుంది. తీసుకొని అతన్ని దగ్గరికి పంపించేసింది. ఇంతకుముందు కూడా ఒక అతను నన్ను పెళ్లి చేసుకుంటానికి కూడా వచ్చిండు. అతని దగ్గర కూడా అమౌంట్ తీసుకుంది.
ఓకే.
పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తారన్న కార్లలో, కార్లలో వస్తారు. చాలా వాళ్ళని చూస్తేనే భయం అవుతుంది నాకు. వాళ్ళు వచ్చి వాళ్ళు అది ఏదో ఇలాంటివన్నీ వాడేస్తారు. వాళ్ళతో పాటు నన్ను కూడా తాగమని ఫోర్స్ చేస్తారు. ఆ తాగబోయేసరికి ఇంకా కొరకడం కానీ, సిగరెట్లతోటి కాల్చడం కానీ, వాళ్ళ శాడిస్ట్ మొత్తం మా మీద చూపించేస్తారు. అవన్నీ మీకేం పట్టవు. గట్టిగా ఏదన్నా మాట్లాడితే కొట్టేస్తుంది. ముసలోళ్ళు వస్తారు, లేదా ఇంకా పెద్దవాళ్ళు కూడా వస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పింది చేయాలి. వాళ్ళు చెప్పింది చేయకపోతే వాళ్ళు.
చేస్తారు.
ఓకే.
ఇది కొట్టేస్తారు వాళ్ళు, చాలా విచిత్రంగా కొడతారు.
అంటే మీరు వెళ్ళిన వాళ్ళు కొడతారా?
అక్కడికెళ్తాను గదా! వాళ్ళు కొట్టేస్తారు. వాళ్ళు చెప్పినట్లు చేయకపోతే కొడతారు. ఇక్కడ ఇట్లా జరుగుతుందని తన దగ్గర మేడం దగ్గర చెప్పేస్తే, ఆమెకు ఒక వెయ్యో, రెండు వేలో ఎక్స్‌ట్రా ఇచ్చేసరికి ఎక్స్‌ట్రా ఇస్తారు వాళ్ళు అమ్మే ఆహ్, అమ్మేయడానికి.
ఎక్స్ట్రా ఇస్తారు. నువ్వు చూసావమ్మా ఇచ్చేది?
ఆ! నేను చూశాను సార్. చూశాను. అట్లా ఇచ్చేసరికి ఇంకా ఆమ్ ఆమె గూడా వాళ్ళ దిక్కే సపోర్ట్ చేస్తుంది.
డబ్బు ఇక్కడ మెయిన్ ప్రాబ్లం వచ్చి డబ్బు, డబ్బులు ఇస్తే ఏదైనా చేస్తుందా?
డబ్బుల గురించి ఏదైనా చేస్తుంది సార్. అమ్మేయడానికి గూడా ఓకే ఆమె. అమ్మేస్తుంది. చెప్పుకోవడానికి ఇంకేం లేదు సార్. ఇంకా మా లైఫ్ ఎంత. ఇవన్నీ తలుచుకుంటుంటే అసలు బతకాలంటేనే చానా.
నువ్వేం టెన్షన్ పడద్దమ్మా, ఈ రోజుతో నేను చేస్తాను. ఆమెను రానిచ్చి ఏందనేది మాట్లాడతా. నువ్వు సైలెంట్గానే ఉండు, ఏం భయపడద్దు, ఓకేనా? పిలుస్తా, నువ్వు సైలెంట్గా ఉండు.
ఓకే బాబు.
కూర్చోండి, మాట్లాడదాం కొద్దిసేపు కూర్చోండి.
అయిపోయి అయిపోయిందా? మాట్లాడావా?
మాట్లాడు మాట్లాడానంటే
మరి ఇంకా ఎంత ఎంత కొట్టిస్తే మేము వెళ్తాం, బయలుదేరుతాం బాబు.
ఇస్తానంటే కొడతాను కొడతాను. అమ్మాయికి ఇష్టం పరంగా తీసుకొచ్చారా, ఏ బలవంతం పెట్టారని డౌట్గా ఉంది.
బలవంతం ఏం లేదు బాబు, ఇష్ట ప్రకారం మా అమ్మాయి ఇష్టమే.
ఇష్టమే.
బలవంతం ఏం లేదు, ఏం బలవంతం లేదు.
మీరు అమ్మాయిని అయితే బలవంతం పెట్టలా?
పెట్ల అమ్మాయి పిల్ల
ఎట్లా మీ రిలేటివ్, మీ రిలేటివా, మీ ఫ్రెండ్స్ వాళ్ళు చుట్టమా, ఎవరు అమ్మాయి?
అవన్నీ నీకెందుకు బాబు, అవన్నీ నీకెందుకు?
ఏ తెలుసుకోవాలి కదా అంటే ఇరవై వేలు డబ్బులు ఇస్తున్నాను కదా నేను, తెలుసుకోకపోతే ఎట్లా? నేను డబ్బులు ఇచ్చినప్పుడు ఎవరైనా తెలియాలి కదా.
నువ్వు అవన్నీ ముందు అడగలేదుగా నాకు, ముందు అడగలేదుగా.
ఏం అడగలేదు నేను, నాకు రిస్కులు వస్తే నాకు ఇబ్బంది కదా, ఏందని తెలియాలా?
నీకు నీకు రిస్క్ ఏం రాదు బాబు, నీకు రిస్క్ ఏం రాదు.
ఆ అమ్మాయికి ఇష్టపూర్వకంగా రాలే ఇక్కడికి, ఇబ్బంది పెట్టి తోడుకొచ్చావంట. నేను అడిగా ఆల్రెడీ. ఆ అమ్మాయిని బలవంతం పెట్టి ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయిని ఫీల్డ్లోకి దించి మీరు ఇలా చేయడం తప్ప కదా.
నీకు అసలు అమ్మాయి కావాలనా, నీకు గొడవలు కావాలనా, నీకేం కావాలి అసలు?
గొడవలు కాదు, నువ్వు నువ్వు చేసేది నువ్వు చేసేది ఏంది అంటున్నా.
అమ్మాయిని మంచి అమ్మాయిని తీసుకొచ్చి నేను. నీ రూల్ ఎక్కువైంది నాకు, రూల్స్ ఎక్కువైంది, ఇది రూల్స్ ఎక్కువైంది.
ఏం రూలు, ఏం రూలు?
అమ్మాయి మంచి అమ్మాయిని బంగారు వాళ్ళగా నేను అమ్మాయిని ఇష్టమయ్యే తీసుకొచ్చాను.
అయితే ఆ అమ్మాయికి ఇష్టం తెచ్చినావా ఏంది నీకు?
ఏమే ఏం చెప్పావు నా గురించి?
ఏ కొట్టద్దు అమ్మాయిని చెప్పి.
ఏం చెప్పావు? ఏం చెప్పావు?
ఆగు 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 ఆగు, మాట్లాడేది నువ్వు, మాట్లాడేది నువ్వు.
నీకెందుకు, నీకెందుకు చెప్పు. ఏం చెప్పు, చెప్పు.
మీరు ఆ అమ్మాయిని ఏమి దేనికి తీసుకొచ్చారు అడికి?
ఏ దేనికి తీసుకొచ్చా?
నీకు లేనన్నా, నీకు ఇష్టం పరంగా వచ్చావు ఇక్కడికి? చెప్పు, భయపడు బాకు, చెప్పు. నేనున్నా నీకు చెప్పన్నా, ఇష్టంగా వచ్చావు నువ్వు.
ఇష్టంగానే వచ్చింది,
లేదన్నా.
చెప్తుంది కదా మరి, ఆడు చెప్తుంది కదా మరి.
ఇష్టంగానే వచ్చింది. నీకెందుకయ్యా, నీకెందుకు, నీకెందుకు?
ఏం నీకెందుకు, ఏం నీకెందుకు?
నువ్వు ఊరుకా, నువ్వు సైలెంట్గా ఉండు, నువ్వు సైలెంట్గా ఉండు.
సై స్లోగా మాట్లాడు, స్లోగా మాట్లాడు, ఎగస్ట్రాలు చేయొద్దు నా దగ్గర.
నీకు అవసరం లేదు, నీకు అవసరం లేదు.
ఎంతమందిని మోసం చేస్తావు ఈ విధంగా?
ఎంతమందిని మోసం చే నీకు అనవసరం, నీకు అనవసరం, నీకు అనవసరం, నీకు అవసరం లేదు, ఇవన్నీ నీకు అవసరం లేదు.
నీకు ఆడబిడ్డలు ఉన్నారా లేదా? అటు బిడ్డని తీసుకొచ్చి నువ్వు ఫీల్ మా మంచిగా మాట్లాడు అన్న.
మంచిగా మాట్లాడు, నువ్వు మంచిగా మాట్లాడితే నేను మంచిగా మాట్లాడాను.
అమ్మాయిలు తీసుకొచ్చేసి వాడికి ఈడికని సెట్ చేసి అమౌంట్ పరంగా బిజినెస్ చేయొద్దు, అర్థమవుతుందా? అమ్మాయి ఎంత బాధపడుతుంది తెలుసా?
ఏం చెప్పావు నా గురించి? రావే పోదాం రా, రా వెళ్దాం బా.
ఎక్కడికి పోయేది? అమ్మాయి రాదు, అమ్మాయి రాదంటే అమ్మాయి రాదు.
నీకెందుకు, నీకెందుకు అసలు?
నేను మాట్లాడేది నువ్వు ఏం ఏం మాట్లాడుకుంటుండు మాట్లాడుకుంటుండు?
మెలకుండా ఉండు. నీకు సంబంధం లేదు, నీ సంబంధం లేదు.
నాకు సంబంధం ఏది, నాకు సంబంధం ఏది? అమౌంట్ ఇచ్చేయండి, అమౌంట్ సంబంధం లేదన్నావు కదా.
నువ్వు అమౌంట్ లేదు, ఏం లేదు, మమ్మల్ని పోనీ రండి.
పదిహేను వేలు ఇరవై వేలు ఇరవై వేలు తీసుకున్నావు.
రమ్మాయిరా, రా వెళ్దాం.
ఉండ ఉండమండి. ఉండు.
ఆగే, నువ్వు ఎవడయ్యా అసలు?
ఏమి
కొడకా, నువ్వు ఎవడు? నువ్వు ఎవడు అసలు నాకు అడ్డం రావటానికి?
అడ్డ రావడం అంటే అమౌంట్ తీసుకున్నావు కదా.
ఎక్కువ ఎక్కువ చేస్తున్నావు, ఎక్కువ చేస్తున్నావు.
నీ వల్ల ఏం చేసుకో, నీ వల్ల ఏం చేసుకో. రాదు అమ్మాయి, కూర్చోమ్మా.
పక్కన తప్పుకో, పక్కన తప్పుకో, నువ్వు అసలు పక్కన తప్పుకో. రావే, నువ్వు రా, రా, నువ్వు పక్కన రా, నీకు అవసరం లేదు, నువ్వు పక్కకి వెళ్ళు, నీకు అవసరం లేదు అంటున్నా.
వదలు వదలమ్మా. రా. ఆ అమ్మాయి రాదని చెప్పా, ఆ అమ్మాయి రాదని చెప్పా. నీ వల్ల ఏం చేసుకో, నీ వల్ల ఏం చేసుకుని రాదు, రాదు.
ఎందుకు రాదు? ఎందుకు రాదు? వస్తుంది అమ్మాయి.
ఉండు.
నీకు సంబంధం లేని విషయంలో నువ్వు పడుతున్నావు, నీ సంబంధం లేని విషయంలో నువ్వు వచ్చి కథలు పడుతున్నావు.
నీ సంబంధం లేదు ఇదే. నీకు సంబంధం ఉంది అమ్మాయే.
నీకేం సంబంధం లేదా?
నీ రిలేటివా?
ఉంది, ఉంది, నీ సంబంధం లేదు.
నీ రిలేటివ్సా అన్న?
నా రిలేటివ్ ఏదో ఒకటి, నీకెందుకు?
నాకు అవసరం ఉంది,
నీకు అవసరం లేదు. ఎవరిని రప్పిస్తావు రప్పి చూసుకుంటా, చూసుకుంటా.
నేను రప్పిస్తాను చూడు. ఎంతమందిని మోసం చేస్తావు?
ఏం చేసుకుంటా చేసుకో, ఏం చేసుకుంటా.
అమ్మాయిలు ఉండారు.
ఎవరిని రప్పిస్తావు పిలిపించు.
నువ్వు ఏజెంట్, నేను మ్యాట్రిమోన్లో పనిచేసే అమ్మాయిలు ఉన్నారు, పెళ్ళిళ్ళు అమ్మాయిలు ఉన్నారు అనేసి ఎంతమందిని అబ్బాయిలు మోసం చేస్తావు నువ్వు?
నేను మోసం చేయట్లేదు, నేను మోసం చేయట్లేదు.
మరి ఇప్పుడు నేను నేను పిలిచి ఇప్పుడు నేను పిలిస్తే ఎట్టొచ్చినావు?
నువ్వు అనవసరంగా గెలుక్కుంటున్నావు, నువ్వు అనవసరంగా అన్ని గెలుక్కుంటున్నావు. నీ సంబంధం లేదు, నీకు అసలు సంబంధం లేదు.
నాకు సంబంధం ఉంది ఇది. నేను అమౌంట్ ఇచ్చానా?
నువ్వు పక్క తప్పుకో, నువ్వు వెళ్ళిపో, మేము వెళ్తాము, మేము వెళ్తాం, నువ్వు పక్క తప్పుకో.
నే అడిగిందే అడిగింది చెప్పు, అడిగింది చెప్పు. నీకు అమౌంట్ నీకు అమౌంట్ ఇచ్చానా లేదా?
అమౌంట్ లేదు, ఏం లేదు, అమౌంట్ లేదు, నాకు ఇవ్వలేదు, ఏం లేదు, ఇవ్వలేదు, లేదు అసలు అమౌంట్ లేదు.
ఇవ్వలేదా? నువ్వు నాకేం చెప్పావు వచ్చి? నేను మ్యాట్రిమోన్లో ఉండారు, అమ్మాయిలు ఉండారు, నీకు కావాలంటే ఇస్తాను, నీ ఫ్రెండ్స్ వాళ్ళకి ఇస్తాను, నాకు డిస్కౌంట్ ఇస్తాను, నాకు చెప్పలేదు నువ్వు ఇప్పుడు.
అవన్నీ నీకు అనవసరం, పక్క తప్పుకో, నీకు అనవసరం, పక్క తప్పుకో.
అంటే
రమ్మాయిరా, రా వెళ్దాం రా, నీకు అనవసరం. నువ్వులే, నువ్వులే, నీకు
అంటే
అన్నా.
అనవసరం. అమ్మాయి లాక్కుంటున్నావు ఏంది?
నేను ఈ అమ్మాయి ఒక మాట అరవద్దు, అరవద్దు, అరవద్దు.
అమ్మాయి లా నువ్వు ఎవడు అసలు? నువ్వు ఎవడు? నిన్ను లెక్క కూడా చేయను, లెక్క కూడా చేయను. నువ్వు ఎవడు అసలు? నువ్వు పక్క తప్పుకో.
నేను నేను పక్క తప్పుకుంటా. నీకు ఆ అమ్మాయి నీతో కూడా వస్తే తోడుకుపో, లేకపోతే గమ్మున కూర్చొని నీ బాధ ఏందని చూస్తా.
రావే, రావేరా.
బలవంతం పెట్టద్దు, వస్తే తోడుకుపో. ఎంతమందిని మోసం అమౌంట్ తీసుకొనేసి పిలిపిస్తానులే.
ఎవడు ఎంత ఎవరిని పిలుచుకుంటావు పిలుచుకో, పిలుచుకో.
ఎంతమందిని ఇట్లా ఎరుపులు చేస్తావు?
ఎవరిని?
రా అన్న. ఎంత తీసుకున్నావు ఆయన దగ్గర నువ్వు? ఎంత తీసుకున్నావు అమౌంట్? ఏమని చెప్పింది?
నీకు అనవసరం. నీ గోలేంది?
నాకు అమ్మాయి ఉందని చెప్పేసి నాకు
నీ
ఉండో ఉండో
మోసం చేసి
గోలేంది అసలు? నువ్వు ఆగు.
మాట్లాడిని ఆయన ఆయన మాట్లాడి తిను.
నువ్వు ఏందయ్యా, నువ్వేంది ఇప్పుడు వచ్చావేంది?
మరి ఎన్నిసార్లు ఫోన్ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తవు, ఏం చేయవు.
నేను ఏరే పని మీద పడి ఏరే బిజీగుండి ఏరే
వేరే ఫోన్ ఉంటే ఫోన్ చేస్తే వేరే పని ఉంది ఎందుకు ఎందుకు
నువ్వు అంత నటనలు నాటాల్సిన
ఏరే
ఫస్ట్ చెప్పొద్దు.
అవసరం లేదు.
బిజీగుండి
ఏం చేసింది నిన్ను?
ఫస్ట్ వచ్చి అమ్మాయి ఉందని చెప్పేసి మ్యారేజ్ చేస్తానంది. సర్లే ఓకే అని చెప్పేసి నేను మ్యారేజ్ ఒప్పుకొని ఫస్ట్ ట్వంటీ ఇచ్చా.
నువ్వు మ్యారేజ్కి ఓకే.
ట్వంటీ ఇచ్చా.
నీకేమని చెప్పింది? ఎక్కడున్నారు అమ్మాయిలు అని చెప్పింది?
అమ్మాయిలు ఉంటే నా దగ్గరే ఉన్నారు, నీకు మంచి ఫోటో పెడతాను, ఫస్ట్ అమ్మాయిని చేసుకుని చూసుకో అని చెప్పింది. ఫిఫ్టీ అడిగింది. సర్లే ఫస్ట్ ట్వంటీ ఇస్తాను, తర్వాత థర్టీ ఇస్తాను చెప్పాను.
మ్యారేజ్కే.
మ్యారేజ్కి ట్వంటీ ఇచ్చా, ట్వంటీ తీసుకుంది. తర్వాత వండుకుని అమ్మాయి ఒప్పుకోలేదు నాన్న, మంచిగా అమ్మాయి అడుగుతుంది, గోల్డ్ అడుగుతుంది అని చెప్తే సర్లే అని చెప్పి మళ్ళీ థర్టీ ఇచ్చా. మళ్ళీ అడుగుతుంది, ఫోన్ చేస్తే ఫోన్లు ఎత్తట్లేదు, కట్ చేస్తాను.
అవన్నీ అబ్బాయికి ఎందుకు చెబుతున్నావు? ఆయనకి ఎందుకు చెబుతున్నావు?
సరే ఇప్పుడు ఆయన అమౌంట్ నేను చెప్తా నేను చెప్తా నేనండి.
అవన్నీ అబ్బాయికి ఎందుకు చెబుతున్నావు? ఏం
ఆయన మా బ్రదరే, అర్థమైందా? ఆయన ఆయన ప్రాబ్లం ద్వారానే పిలిపించింది, అర్థమైందా? ఆయన అమౌంట్ ఆయనకి ఇచ్చింది. నీకు మ్యారేజ్ వల్ల, ఆయన పెళ్ళాల వల్ల, పెళ్ళిళ్ళ వల్ల.
అమౌంట్ నేను సరి చేస్తాలే నీకు, నేను సరి చేస్తాలే, నేను సరి చేస్తాలే నీకు.
సరే వద్దు, గిరేదొద్దు, అర్థమవుతుందా?
నీ ఆ అబ్బాయికి ఎందుకు ఇన్వాల్వ్ చేస్తాను? నీవు నీకెందుకయ్యా?
నా బ్రదర్ అని చెప్తున్నా.
నీకెందుకు అసలు? నీకేం సంబంధం?
నువ్వు
అరవద్దు. నువ్వు మ్యారేజ్ చేయాల్సిన అవసరం లేదు, ఏమి లైన్తో. ఆయన నా బ్రదరు, నా సంబంధం ఉంది దీంట్లో.
అసలు నీ సంబంధం లేదు, నీ సంబంధం లేదు, నువ్వు పోవయ్యా, నీ సంబంధం లేదు, నువ్వు పో.
ఆంటీ ఒక నిమిషం ఆగు, ఇటు నిలబడు ఫస్ట్, ఇటు
వెళ్ళు ఇక్కడ నుంచి రాని, నేను వెళ్తా.
చేయలేసు
నిలబడు
అమ్మాయిని ఇటు రాని, అమ్మాయిని ఇటు రాని, నువ్వు
చేయలేసుకునేదాకా పెట్టుకోవద్దు.
ఫస్ట్, ఇటు
చెయ్యి
ఇటురా, నువ్వు వెళ్ళు, నువ్వు పక్కకి తప్పుకో,
నిలబడు.
చేయలేసుకునేదాకా పెట్టుకోవద్దు అన్న.
నువ్వు పల్ల పక్కకి తప్పుకో,
అంటే
కూర్చో.
నువ్వు పక్కకి తప్పుకో.
ఆవేశం ఎక్కువైంది నీకు.
నువ్వు చేసేటివి ఏమన్నా మంచిగా ఉన్నాయా ఏమన్నా?
ఏంది అసలు, ఏంది అసలు, ఏంది అసలు నీ గోలేంది అసలు, నీ గోలేంది?
నువ్వు ఆవేశం ఎక్కువద్దు, అర్థమైందా? ఆయన
నువ్వు ఎవడు, నువ్వు ఎవడు అసలు, నీ
నేను ఎవడా
ఫస్ట్
గోలేంది, నువ్వు ఎవడు అసలు, నీకేం సంబంధం?
చెప్తా, నేను ఎవడు?
నువ్వు చేసేటివి మంచిగా ఉన్నాయా పనులేమన్నా? అమ్మాయిలను బోకర్ పని చేయించడం మంచిదా?
మంచిగా ఉన్నాయి. ఎవరు ఎవరి పనులు వాళ్ళకుంటాయి, ఎవరి పనులు వాళ్ళవి.
ఇలాంటి పనులు చేపిస్తారా? జాబ్ల కోసం పెట్టిస్తా అని చెప్పేసి ఇలాంటి పని చేపిస్తారా?
ఎవరు నీ నీ జాబ్ నీది, నా జాబ్ నాది, నా పని నీది, ఎవరు ఎవరి పనులు వాళ్ళవి.
నా జాబ్ కాదు, వాళ్ళని ఎందుకు అది చేస్తున్నావు నువ్వు? వాళ్ళ లైఫ్లను ఎందుకు ఆడుకుంటున్నావు నువ్వు ఇంతమందితోటి?
ఏం ఆడుకోవట్లేదు, మంచిగా వాళ్ళు బతుకుతున్నారు, హాయిగా బతుకుతున్నారు.
మరి ఏం చేస్తున్నావు? ఇది ఇది మంచి పనా?
లైఫ్తో ఏమన్నా ఆడుకున్నానా?
నా లైఫ్ కాదు, అవతలలు కూడా ఆడపిల్లలు అర్థమవుతుందా?
నీకేం పని? నీ లైఫ్తో ఏమైనా ఆడుకున్నానా?
నువ్వు చేసేది మంచి మంచిగా లేదు.
నువ్వు గమ్మున గమ్మున ఆయనతో మాట్లాడొద్దులే, నేను చేయాల్సిన నువ్వు నువ్వు ఆయనకి ఏం చేయాల్సిన అవసరం లేదు. ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చి, అర్థమైందా?
నే
ఆ అమ్మాయిని వదిలేసి నీ లైఫ్ నువ్వు చూసుకో.
నా నేను ఆ అబ్బాయితో నేను మాట్లాడుకుంటా, నీ సంబంధం
మాట్లాడేదేం లేదు,
మాట్లాడేది ఏంది?
లేదు, సంబంధం లేదు.
మాట్లాడు, ఏడే ఉన్నాడు మాట్లాడు.
మాట్లాడేదేం లేదు. డబ్బులు ఇచ్చేసేయండి, డబ్బులు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా?
ఏం లేదయ్యా, నేను నీకు నేను సరి చేస్తాలే, సరి చేస్తాలే నేను
ఆహా, మాట్లాడేదేం లేదు, డబ్బులు ఇచ్చేసేయండి. వద్దు వద్దు, సరి చేసేది ఏమొద్దు, పెళ్ళి వద్దు ఏమొద్దు, నా డబ్బులు ఇచ్చేసేయండి.
సరి చేస్తాను అంటున్నాగా. ఇప్పుడు సడన్గా వచ్చి నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్టా?
వద్దు అని చెప్పినా అవు మరి ఇంక సడన్గా అంటే నువ్వు ఫోన్ లేపేది ఏం లేదు, వద్దులే నా డబ్బులు ఇచ్చేసేయండి.
ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది? అది నేను ఏరే బిజీలో ఉండిపోయి నేను ఫోన్ ఎత్తలేకపోయాను.
ఆహా వద్దు వద్దు వద్దు.
ఇప్పుడు డబ్బులు ఏడున్నాయి?
ఉన్నాయి ఇవ్వండి అంటే నేను ఇచ్చాను కదా, నా అమౌంట్ ఇవ్వండి.
ఇప్పుడు లేవు, డబ్బులు లేవు. డబ్బులు ఇస్తే ఇచ్చిన దాకా ఆగండి.
నా అమౌంట్ ఆయన అమౌంట్ రెండు అమౌంట్లు ఇక్కడ సెటిల్ చేస్తేనే బాగుండు, ఇవ్వకపోతే బాగుండదు.
ఎవరి అమౌంట్ నా కాడ లేవు, ఎవరి అమౌంట్ నా కాడ లేవు, లేవు లేవు, డబ్బులు లేవు, ఏం లేవు నా కాడ.
లేకుండా కుదరదు ఇక్కడ, అర్థమవుతుందా? నేను మంచిగా అడుగుతున్నా, లేడీస్ అని చేయి చేసుకునే దాకా పెట్టుకోవద్దు.
నా మీద ఎవరు చేయి చేసుకోలేరు.
ఏం చేస్తావు?
ఎందుకు చేసుకుంటారు?
ఏం చేస్తావు?
ఎందుకు నీకెందుకు అసలు, నీకేం సంబంధం లేదు.
మరి డబ్బులు తీసుకున్నావు కదా, మరి
నువ్వు ఎట్లా ఇవ్వకుండా పోతావో నేను చూస్తా.
మీరు ఎవరిని తెచ్చుకోవాలనుకుంటే వాళ్ళని తెచ్చుకోండి, ఏం చేసుకుంటే అది చేసుకోండి.
ఎవరిని నేను చేయాల్సింది చేస్తా, నువ్వు ఎట్లా ఇవ్వకుండా ఉంటావు నేను చూస్తా,
నన్ను ఏం చేసుకుంటావు చేసుకోపో,
మరి ఆ డబ్బులు
చేస్తా.
చేసుకోపో, ఏం చేసుకుంటావు చేసుకోపో.
తీసుకున్నావు కదా, మరి మరి వాళ్ళు డబ్బులు తీసుకున్నావు కదా, డబ్బులు పుణ్యానికి వస్తున్నాయా?
ఎవరిచ్చారు? నువ్వు ఇచ్చావా డబ్బులు? నువ్వు ఇచ్చావా?
నావి కాదు, ఇతను కూడా ఇచ్చాడు కదా, ఇతను కూడా ఇచ్చాడు కదా.
నీకేమైనా ఏడిపించానా? నీకేమైనా ఏడిపించానా? నీకేమైనా ఏడిపించానా?
నన్ను కాదు, అవతల
అమ్మా అమ్మా నువ్వు అరవద్దు.
నువ్వు ఇచ్చావా?
వాళ్ళు ఆడవాళ్ళు, అర్థమవుతుందా?
నువ్వు ఇచ్చావా?
నీ మీ మీ కుటుంబంలో ఎవరినైనా అట్లనే చేస్తే నువ్వు ఊకుంటావా?
నువ్వు వేయలేదు కదా. ఎవ ఎవరి కుటుంబంలో, ఎవరి కుటుంబంలో
నువ్వు అట్లనే ఊకుంటావా? మీ ఇంట్లో వాళ్ళ నుంచి ఎవరికైనా పంపిస్తే నువ్వు అట్లనే ఊకుంటావా?
ఎందుకు పంపిస్తా,
డబ్బులు ఇచ్చి పంపిస్తే నువ్వు అట్లనే
మరి ఎప్పుడు
ఎందుకు
ఊకుంటావా?
ఇవన్నీ ఎట్లా చేసావు?
పంపిస్తా, ఎందుకు పంపిస్తా?
ఆయన దగ్గర డబ్బులు ఎట్లా తీసుకున్నావా? ఆయన దగ్గర చేసినావా?
నేను పెళ్లి చేస్తానన్న. పెళ్ళి
బ్యాగ్ డబ్బులు గిప్పులు అన్నావు కదా,
ఆగండి, ఎందుకు డబ్బులు గిప్పులు
ఆగు
మళ్ళీ
ఇయ్యను, ఆగు.
ఫస్ట్, ఆగు
ఏంది బ్యాగ్ తీసుకున్నావు?
ఆగు ఫస్ట్.
బ్యాగ్ తీసుకున్నట్టే డబ్బులు తీసుకున్నావు కదా, డబ్బులు
బ్యాగ్ తీసుకున్నావు ఏంటి? ఇటీ ఇటీ
డబ్బులు తీసుకున్నప్పుడు తెలియదా?
తీసుకున్నావు కదా,
బ్యాగు.
డబ్బులు తీసుకున్నప్పుడు తెలియదా?
బ్యాగ్ బ్యాగ్ తీసుకోకూడదు, బ్యాగ్ తీసుకుంటే బాగోదు.
ఆగు ఫస్ట్, ఆగు ఫస్ట్, ఇట కూర్చో.
బ్యాగ్ ఇటు ఇవ్వండి. మీరు అసలు బ్యాగ్ ఇటు ఇవ్వండి, ఇటు ఇవ్వండి, బ్యాగ్ ఇవ్వండి.
అట్లా ఇంతమంది దగ్గర తీసుకున్నావు డబ్బులు, కూర్చో నువ్వు ఫస్ట్.
బ్యాగ్ ఇచ్చేది లేదు, ఏం లేదు.
బ్యాగ్ ఇవ్వండి, ఇవ్వండి, నా బ్యాగ్ ఇటు ఇవ్వండి.
ఏంది ఏం డబ్బు ఏం డబ్బులు ఇది? ఏం డబ్బులు ఇది?
ఏ డబ్బులు ఉంటే నా డబ్బులు అయ్యి, నా డబ్బులు అయ్యి, ఏ డబ్బులు అయితే ఆ డబ్బులు నువ్వు తీసుకెళ్తావా ఏంది?
తీసుకో అన్న, నాకే కూర్చో కూర్చో, నీ డబ్బులు ఇస్తారు కూర్చో.
ఏ డబ్బులు అయితే ఆ డబ్బులు
థర్టీ థౌసండ్
అది ఫైవ్ థౌసండ్ తీసుకో. డబ్బులు రాదమ్మా, నీ డబ్బు కాదు అది, అర్థమవుతుందా?
ఇవ్వండి, ఇవ్వండి. నా డబ్బులు.
ఆయన డబ్బులు తీసుకున్నావు కదా, కష్టం చేసింది, మరి ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేదాన్ని నీకేమంటావా?
ఆయన డబ్బులేమి ఇప్పుడు ఇలా నాకు.
అన్న
థర్టీ థౌసండ్ ఉంది.
ఇంకా ట్వంటీ థౌసండ్ ఇయ్యి ఆయనకి.
ఈమెను వదలొద్దు అన్న స్వామి, నాకు ఈమెను వదలొద్దు.
ఇటు
నేనే కాదు, నాలాంటి వాళ్ళ నాకన్నా చిన్న అమ్మాయిలా తీసుకొచ్చి వాళ్ళ ఫ్యూచర్ నాశనం చేసిందన్న.
ఏంది నువ్వు తిన్నదంతా ఏం లేదా? ఏం తిని బతికావే ఇప్పుడు దాకా?
ఏం పెట్టాను వాళ్ళతో లక్షలు తీసుకు ఏం
ఏం తిన్నావే నువ్వు?
ఆ?
నాకు ఏం పెట్టావు?
నీ బతికేంటే? నీకెవరే దిక్కు? నీకెంత బాగా చూసుకున్నానే నేను.
ఏం చూసుకున్నావు?
ఏంటే వాగుతున్నావు?
ఆమెను ఎంతమంది దగ్గరకు పంపించినావు నువ్వు?
ఏంటో నీ నువ్వు వాగుతున్నావు ఏంటి? ఏం తక్కువైందే నీకు? ఎంత బాగా చూసుకున్నాను నిన్ను.
ఆమెను పంపించుకుంటే ఆమె డబ్బులు నువ్వు తీసుకొని నువ్వు తింటున్నావు, ఆమెకు పెట్టడం కాదు.
రాదు, నువ్వు ఎవరిని తోడుకొచ్చుకుంటే తోడుకొచ్చుకో, అర్థమైందా?
నీ సం ఆ, వస్తదిలే వస్తదిలే,
నేను ఏడే ఉండా. వచ్చేది
ఆగు ఫస్ట్,
ఆగండి మీరు, వస్తుంది అమ్మాయి వస్తుంది.
కాదు.
నువ్వు ఆగాయా, నువ్వురా నువ్వురా ముందురా,
చెయ్యి ఏది అమ్మాయి మీద చెయ్యి ఏది వదులు,
ఆగు ఫస్ట్, వదులు అమ్మాయిని
రా రా నువ్వు ముందురా.
వదులు చేతి. నీ వల్ల తోడుకొచ్చుకోపో, రాదు రాదు.
ఫస్ట్ వదులు.
ఏడున్నావంటే బాగుండు, మంచిగా చెప్తున్నా. నువ్వు చేసినట్టు మొత్తం రికార్డ్ చేసినాడా, నేను ఇమీడియట్గా పోలీసులు స్టేషన్కి పెడతా.
ఎక్కడ ఎక్కడ పెట్టావు? ఎక్కడ ఎక్కడ ఏం రికార్డ్ చేసావు?
నేను చెప్తా, నేను చెప్తా, నేను జోకులు ఆడటం నీ ముందర.
చెప్పుకోపో చెప్పుకోపో. ఏం చెప్పుకుంటా? ఎవరు ఎవరు పిలుస్తావు?
ఫోన్ తీసుకో, ఎట్లా ఫోన్ తీసుకో.
పిలు, ఎవరిని పిలుస్తావు?
నేను చెప్తానులే, ఐదు నిమిషాలు కూర్చో, ఐదు నిమిషాలు కూర్చో.
ఎవరిని చేస్తావు? ఏం చేస్తావు?
చెప్తానులే, ఐదు నిమిషాలు కూర్చో, నీ కథ కనుక్కుంటా.
చెప్పుకోపో చెప్పుకోపో చెప్పుకోపో
ఎక్కడికి వెళ్ళొద్దు, కూర్చో.
ఆగండి ఫస్ట్, ఇక్కడ ఉండు.
చెప్పుకోపో. నేను కేసు పెడతా, నీ మీ
ఏం పెడతా కేసు?
సరేలే పెట్టుకో కానీ మూసుకో.
గత ఏందో చూస్తాను.
చేసావు, ఏం చేస్తాను కూడా. ఏం చేస్తావు?
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
నువ్వేం చేస్తావు అంటున్నా.
దౌర్జన్యం చేస్తున్నావు.
చేస్తాను,
ఈ రకంగా చూడు ఎట్ట చేశారో మీరు. ఇంటికి పిలిచి మీ ఇలా చేస్తారా?
చేస్తాను, చేస్తాను అంటున్నా.
ఆడపిల్లల లైఫ్ తోటి ఆడుకున్నప్పుడు తెలియదా?
ఏం చేస్తా?
నువ్వు బ్యాగ్ దించిన దానికి ఎట్లా అంటా ఉండవు? అమ్మాయి జీవితాన్ని నాశనం చేసినావు, అమ్మాయిని ఏం చేయాలా?
ఏం నాశనం చేయలే, అమ్మాయిని మంచిగా చూసుకున్నా నేను, బాగా చూసుకున్నా.
మంచిగా అన్నప్పుడు నీతో కూడా వస్తుంది కదా బిడ్డ, నీతో కూడా రావాలి కదా అమ్మాయి, ఎందుకు రావడం లేదు?
రావే పోదాంరా.
రాదు. హలో సార్, అది కొద్దిగా ఇంటికాడ గొడవగా ఉంది, మీరు కొద్దిగా ఫ్రీగా అయితే రావద్దా సార్?
వీళ్ళని చూసుకొని బాగా ధైర్యం చేసుకున్నావు నేను. నేను చూసిందంత మర్చిపోయి ఇన్ని రోజులు నాతో ఉండి ఇంత మోసం చేస్తున్నావు.
ఓకే సార్, అదే కొద్దిగా వేరే అమ్మాయితో గొడవ వచ్చింది. ఓకే సార్, కొద్దిగా వెయిట్ చేస్తాను ఉంటాను.
వీళ్ళని చూసుకొని నువ్వు కూడా బాగానే కథలు పడుతున్నావు. ఏం చేసుకుంటారో చేసుకోపోండి.
పండి పోయేది లేదు, రండి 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 రండి.
వద్దులే వద్దులే, ఉండండి.
స్వామి ఎవరితో
సరే ఎవరితో
ఒక
చెప్పుకుంటామన్నారు కదా, రండి ఆగండి.
చెప్పుకుంటే చెప్పుకోపోండి,
నిమిషం ఆగు,
నేను మీరు కూర్చోండి, మీరు పోవద్దు, పట్టుకోను.
ఎవరితో అయినా చెప్పుకోండి, మీరు ఎవరితోనైనా చెప్పుకోండి. నువ్వే అంతా వీళ్ళని చూసుకొని నువ్వు చేస్తున్నావు కదా, చూసుకుందాం పా.
నీ వల్ల ఏం చేసుకో, నీ వల్ల ఏం చేసుకో, దమ్ముంటే కూర్చుందురా వచ్చేదాకా, లేకపోతే నీ వల్ల ఏం చేసుకో. నేనైతే సార్కి ఇన్ఫార్మ్ చేశా. సార్ వచ్చిన తర్వాత మాట్లాడి ఆమె కథ ఏందో నాకు అడ్రస్ చెప్పామంటే నేను వెళ్తా అక్కడికి. వెళ్ళి సార్తో మాట్లాడి మ్యాక్సిమం నీ అమౌంట్ కూడా నేను రిటర్న్ తెప్పిస్తాను, ఇంకా ట్వంటీ థౌసండ్ కూడా తెప్పిస్తా.
సరే
నా ఫైవ్ థౌసండ్ నా టెన్ థౌసండ్ రావాలా, నాది కూడా నేను లాక్కుంటా. వదలను, అంత ఈజీగా అయితే వదలను.
సరే
కానీ ప్రతి దాంట్లో చేయి పెట్టలేం కదన్నా, దాని వెనకాల ఎవరున్నారు ఏంది గొడవలు అనేసి నాకు నాకు ఒకరు భయము.
అంతేలేండి, వాళ్ళ ఏం బ్యాక్గ్రౌండ్ ఉందో తెలియదు.
సో అందుకని గొడవలకు పోను అన్న. దానికి పోవాలంటే ఇక్కడే పెట్టేసి సార్ని పిలిపిద్దామంటే పెద్ద ఇష్యూ అవుతుంది. అయిందా? అంతదాకా నేను వద్దనుకుంటున్నా. ఎందుకంటే ఒక మంచి చేసామంటే అందరూ మంచోళ్ళే అంటారు. సో ఏదైనా రిస్క్ వచ్చినప్పుడు నేను ఎవరు చేయమన్నాడు, మేము ఉన్నాం కదా, మేము చేస్తాం కదా, కేసులు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, న్యాయం ఇవన్నీ ప్రతి ఒక్కరు చెప్తాడు. అర్థమైందా? మంచి చేసినప్పుడు ఓకే, చెడు జరిగిందంటే మనకి వెనక ఎవరు హెల్ప్ చేసేదానికి రారు.
ఓకే.
సో నా నా సేఫ్టీ కోసం నేను ఇలాంటి వాటికి కొద్దిగా దూరంగా ఉంటా. కాకపోతే నీ బాధ చూసి నాకు అర్థమైంది. సో ఫస్ట్ ఈందే ప్రాబ్లం అనుకున్నాను, కానీ నువ్వు ఉండవు నాకు తెలియదు నన్ను. నేను ఏదో ఇష్టపూర్వకంగా తీసుకొచ్చిందేమో నిన్ను అనుకున్నా, తర్వాత నీ సంగతి కూడా తెలిసింది. నువ్వేం భయపడద్దు. నీకు ఆ ఫైవ్ థౌసండ్ ఏది నీకు ఇంటికి వెళ్ళాలంటే వెళ్ళు, తీసుకో అమౌంట్ తీసుకో. నీకు మీ ఇంటికి వెళ్ళాలంటే అక్క నేను వస్తాను, నేను డ్రాప్ చేస్తాను, ఓకేనా? నీకు ఆడ వద్దన్నా, నాకు ఆడగాడు సేఫ్ లేదన్నా, నేను ఎక్కడైనా బతుకుతానన్నా, ఏదైనా జాబ్ చేసుకోనంటే నీకు హాస్టల్లో రూమ్ తీస్తాను, అక్కుంది, ఏమి నీకు ఏదైనా నచ్చిన జాబ్లో ఏదో ఒక జాబ్ చేసుకొని ఇక్కడ బతుకు. నీకు ఎనీ టైం ఏమన్నా ప్రాబ్లం వచ్చినా మనీ పరంగా ఏదైనా సరే నేను చూసుకుంటా.
నేను ఇక్కడనే ఉంటానన్న.
ఇంటికైతే వద్దంటావు,
వద్దన్న, నాకు అక్కడ కూడా ప్రాబ్లమే ఉంది.
ఓకే.
నేను ఇక్కడనే ఉంటాను.
నీకు ఎటువంటి ఇబ్బంది నేను చూస్తానన్నా, నువ్వు అంత భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా నీ జోలికైతే రాదు, అర్థమైందా? నీ ఫోన్ గీన్లు ఏమైనా ఉన్నాయి, నెంబర్లు ఉన్నాయి తీసి ఆ నెంబర్లు తీసేసి సిమ్ తీసి మార్చేసి నువ్వు మంచిగా ఉండు. నీకు హాస్టల్లో రూమ్ తీస్తాను, నీకు ఉండడానికి రూమ్ రెంట్కి వాటికి నేను చూసుకుంటా. లక్షణంగా నీకు ఏదైనా బట్టల షాప్లో కానీ ఏదో ఒకటి చిన్న కిరాణా షాప్లో ఏదో ఒక జాబ్ చేసుకొని లక్షణంగా బతుకు.
ఓకే అన్న.
ఆమె అయితే నీ జోలికి రాదు, నేను గ్యారంటీ ఇస్తున్నా. నీ జోలికి వచ్చిందంటే నేను చూసుకుంటా. సార్ ఉన్నాడు, సాయంత్రం సార్ వస్తాడు, సార్తో ఒకసారి మాట్లాడు, ఏం జరిగింది ఏందనేది నువ్వు సార్తో మాట్లాడావంటే సార్ చూసుకుంటాడు, పోలీస్ సార్ వచ్చి.
ఓకే అన్న.
ఓకేనా?
ఓకే అన్న.
నువ్వు కూడా ఎవరు వచ్చారు ఇట్లా మ్యారేజ్ పెళ్ళి అని డబ్బులు అడిగారనేసి చేతిలో డబ్బులు ఉన్నదని ఇచ్చేసి మోసపోవద్దన్న, అర్థమవుతుందా?
ఓకే.
ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు డబ్బులు అడగరు. నేను ఇప్పుడు నేను ఏమంటున్నానంటే నీకు హెల్ప్ చేయాలని ఉన్నోళ్ళు డబ్బులు అడగరు.
ఏదో ఒకటి.
డబ్బులు అడిగారంటే అది బిజినెస్ లెక్క అయిపోద్ది. ఇప్పుడు ప్రజెంట్ ఎట్టున్నదంటే నీకేదో ఒక ఆశ చూపించేసి ఆ నిన్నెందుకు నన్నే ఇప్పుడు టెన్ థౌసండ్ తీసుకునింది నా దగ్గర, నాకే ఆశ చూపించి ఎంత మాట్లాడిందంటే ఆ విధంగా మాట్లాడింది, అర్థమైందా? నువ్వు మోసపడడంలో తప్పులేదు, నేను మ్యాక్సిమం నీ డబ్బులు వచ్చేదాన్ని ప్రయత్నిస్తాను, ఓకేనా?
సరే, ఓకే.
సో అది ఫ్రెండ్స్ చూశారు కదా, అంటే నేను ఎన్న హెల్ప్ చేద్దాం అనేసి నన్ను వచ్చి కలిశాడు అని జరిగింది చెప్పాడు అన్న, మ్యాట్రిమోనీ అది ఇది అని అమ్మాయి అనేసి డబ్బులు తీసుకునిందన్న. సో నాకు కొద్దిగా హెల్ప్ చేయనన్న, అమౌంట్ అన్న తీసి అన్న, మోసపోయాను అన్నాడు. సో నేను ఆమెకి నెంబర్ తీసుకొని నేను కాల్ చేసి మాట్లాడితే నాకు రెస్పాండ్ అవ్వలేదు. సో ఫైనల్గా వేరే నెంబర్ నుంచి ఫోన్ చేసి అమౌంట్ ఎంతైనా పర్లేదంటే నాకు ఒకరు మ్యారేజ్ కావాలి అది ఇది అని ఫోన్ చేసి కొద్దిగా అమౌంట్ పరంగా ఎంతైనా పర్లేదంటే ఆమె మనకు కనెక్ట్ అయ్యి సో ఆ అక్కనైతే తీసుకొచ్చింది ఇక్కడికి. సో ఈ అక్కను కూడా మనకు అట్లా ఆశ చూపించి తీసుకెళ్ళిపోయి అమౌంట్ పరంగా లాగాలని చూసిందనమాట.
చాలా thanks అన్న.
ఏం కాదులేమ్మా,
మీరు ఒకవేళ రాకపోయింటే ఆ అమ్మాయి ఆ అమ్మాయి మమ్మల్ని ఇంకా నరకంలో తోసేస్తుండే. మీకు చేతనైనంత వరకు మాలాంటి వాళ్ళని ఎవరన్నా ఉంటే ఎట్లా కాపాడతారని కోరుకుంటున్నాను.
ఓకే అమ్మా, ఏం కాదు, నువ్వేం టెన్షన్ పెట్టుకోబాక. నువ్వు ఎక్కడ ఉండేది కూడా ఆమెకు అడ్రస్ తెలవదు, ఇంకా నాది బాధ్యత, ఆమె ఏం వచ్చినా నేను చూసుకుంటా. సార్ వచ్చిన తర్వాత ఒకసారి మాట్లాడి ఆయనకి అడ్రస్ చెప్పాను ఆయన చూసుకుంటాడు, ఓకేనా?
Thanks అన్న.
నువ్వు నీకు హాస్టల్లో నేను రూమ్ తీస్తాను, గర్ల్స్ హాస్టల్లో వెళ్ళేసి మంచిగా ఉండు. నీకు రూమ్ కానీ జాబ్ కానీ ఏది కావాలో నేను చూసుకుంటా. నీకన్నా నేను ఎక్కడున్నానా మా ఊరికి వెళ్ళాలి, నీకు మనసు మారితే అక్క నేను వస్తాము, నేను ఇంటికి డ్రాప్ చేస్తాను, ఓకేనా?
సరే అన్న, thank you.
ఊరికి వెళ్ళాలనిపిస్తే వెళ్ళు, ఓకేనా?
Okay.
Okay అన్న, అమౌంట్ ఇప్పించిన దానికి చాలా thanks అన్న.
నేను అదే అంటున్నానన్నా, నీకు అమౌంట్ పరంగా నాకు మ్యారేజ్ కాలేదులే, ఎవరితో ఒకరితో వెళ్ళిపోదాం, ఎవరినో ఒకరు ఫిక్స్ చేసుకుందాం, ఇట్లా వీళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి డబ్బులు ఇచ్చి అవుతుంది అనుకుంటే అది మన తప్పది, అర్థమవుతుందా?
చాలా వరకు మన ఫస్ట్ టైం మోసపోవడము ఇలా చేయకూడదు మనకి.
ఫస్ట్ మోసపోయిన తర్వాతే తెలుస్తుంది మనం మోసపోయేది అనేది.
నెక్స్ట్ టైం మనకు ఛాన్స్ పడుతుంది అందుకని.
యా కాబట్టి మీరు ఏమో అట్లాంటి వాళ్ళతో ఇంకెప్పుడు పెట్టుకోవద్దు. ఇంకొకటి ఏంటంటే నేను ఏమన్నా డౌట్ వస్తే సార్ ఏమన్నా మిమ్మల్ని పిలిస్తే, అంటే మోసం చేసాం కాబట్టి సార్ ఏమన్నా కంప్లైంట్ తీసుకోవాలనుకుంటే మీకు ఫోన్ చేస్తా, వచ్చి కలవండి, ఓకేనా?
చేయండి అన్న. సరే,
ఇంకొకటి ఏంటంటే నాన్న ఆమెను కొట్టలేక తిట్టలేక కేసు పెట్టలేక కాదు మనం, ఏంటంటే నాకు వెనక ముందు ఎవరు లేరు. సో ఇలాంటి దాంట్లో నేను రిస్క్ చేశానంటే ఈరోజు అయిపోతుంది, అందరూ మంచి చేసావు అది చేసావు అంటారు నన్ను. కాకపోతే వెళ్ళిన తర్వాత ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఎంతమందిని తీసుకొస్తుంది, అడ్రస్కి వచ్చిన అడ్రస్కి ఆమెకు రౌడీలను పొల్యూషన్ను వాళ్ళని వీళ్ళను చాలామందిని తీసుకొస్తుంది. సో వాటన్నిటిని నేను ఫేస్ చేయాలి. సో అందుకనేసి నేను ఆమెను నిలయడం కానీ కొట్టడం కానీ ఓకే ఇలాంటివన్నీ నేను చేయలేను.
పర్లేదన్న.
నిజంగా నేను ఈయన కూడా అనుకున్నానమ్మా, నిన్నైతే నేను అనుకోలే. కాకపోతే నీ బాధ తెలిసిన తర్వాత నేను వచ్చినప్పుడు ఎందుకు డల్గున్నావు అనేసి నేను అడగడం వల్ల నీ మనసులో మాట నాకు తెలిసింది. కానీ అసలు ఏంది ప్రాబ్లం నాకు నీ గురించి అయితే నాకు తెలియదు. సో మంచి జరిగింది ఆయన ద్వారా పోతే నీ కూడా లైఫ్ ఏదో ఒక రూపంలో దేవుడి రూపంలో నీకు మంచి జరిగింది, భయపడొద్దు. సార్ వచ్చిన తర్వాత మాట్లాడైతే చూద్దాం, ఓకేనా? ఇంకెప్పుడు ఓల్డ్ జాబ్ ఇస్తారు వీళ్ళు జాబ్ ఇస్తారు అనేసి మాటలు నమ్మే పోవద్దు. నువ్వు కూడా అమౌంట్ పరంగా ఎవరికి ఒక చేతికి డబ్బులు ఇచ్చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ వస్తుంది అంటే అది కల్లో మాట. నీ అదృష్టం బాగుంది, కష్టం చేసిన డబ్బులు కాబట్టి రిటర్న్ వచ్చింది అది. సో దాంతో సంతోషించు, ఓకేనా?
ఓకే రైట్.
సరే ఓకేనమ్మా, ఇప్పుడు రెస్ట్ తీసుకో.
ఓకే అన్న.
నేను సార్ వచ్చిన తర్వాత వచ్చి కలుస్తా, ఒకసారి అన్నం డ్రాప్ చేసి వచ్చి నేను కలుస్తా, ఓకేనా?
ఓకే అన్న. ఓకే అన్న. ఓకే.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.